Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోయిందనమాట నేను వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేసి. రీసెంట్గా మా అమ్మమ్మ నాయనమ్మ ఇద్దరు కూడా 1 మంత్ గ్యాప్లో చనిపోయారు. దానివల్ల ఇంకా ఊరికి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ ఉండడం వల్ల వీడియోస్ అయితే చేయడానికి అస్సలు కుదరలేదు. ఇంకా నిన్నే వచ్చాను అనమాట ఊరు నుంచి. నిన్నైతే ఫుల్ వర్షం అండి. అసలు ఈవినింగ్ 5కి అట్లా స్టార్ట్ అయింది. ఇంకా త్రూ అవుట్ ఎర్లీ మార్నింగ్ 4 వరకు కూడా పడుతూనే ఉంది. ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాత బట్టలన్నీ కూడా వాష్ చేయాల్సినవి చాలా ఉన్నాయన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ ఒక 4 రౌండ్స్ అయితే వేశాను వాషింగ్ మెషిను. ఈరోజు కూడా పడుతూనే ఉందండి. వాషింగ్ మెషిన్లో వేసినా కూడా అవి బట్టలన్నీ ఆరడానికి ఇంకా 2 డేస్ టైం అయితే పడుతుందన్నమాట. అలా ఉంది పరిస్థితి. ఇంకా తర్వాత ఇంటికి వచ్చాక ఇల్లంతా కూడా ఇంకా 1 వీక్ నుంచి ఎట్లా పడితే అట్లా ఉండేసరికి మొత్తం ఒకసారి క్లీన్ చేసేసి ఇల్లంతా కూడా ఒకసారి తుడిచేశాను. చెట్లు కూడా కొన్ని 1 వీక్ నుంచి వాటర్ లేకపోవడం వల్ల కొన్ని అయితే చనిపోయాయి. ఇంకా అవన్నీ కూడా రీప్లేస్ చేసేసాను. ఇంకా ఈరోజైతే సాంబార్ పెట్టానండి రైస్లోకి ఈవినింగు. అలాగే ఇంకా అన్నం కూడా అయిపోవస్తుంది. ఈరోజైతే ఈవినింగు వెజ్ శాండ్విచ్ అయితే చేశానండి. దాంతోపాటు పిజ్జా కూడా చేశాను. ఆ రెసిపీ ఇంకొక వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. సాంబార్ అయితే ఎక్కువ క్వాంటిటీ చేయలేదు. ఇంకా మళ్ళీ మార్నింగ్ చేసిన పప్పు అయితే ఉందన్నమాట, కొద్దిగా చప్పిడి పప్పు. ఇంకా కొద్దిగా పప్పుని చారులాగా అయితే చేశాను. అన్ని వెజిటబుల్స్ అదొక ముక్క అదొక ముక్క వేసి ఇంకా సాంబార్ అయితే చేశాను అనమాట. ఇంకా బౌల్స్ కూడా చూశారు కదా, మార్నింగ్ నుంచి అయిన బౌల్స్ అన్నీ కూడా ఇంకా ఈవినింగ్ ఈ విధంగా క్లీన్ చేశాను అనమాట. ఇవాళ టైం అంతా కూడా అలాగే అయిపోయింది. అలాగే ఇంకా పూజ కూడా ఫినిష్ చేసేసుకున్నాను. పటాలన్నీ కూడా ఇంకా ఎండిపోయిన పూలు అవన్నీ కూడా తీసేసి మొత్తం నీట్గా పూజ అయితే చేసేసాను. చాలా టైం పట్టిందనమాట ఈరోజు క్లీన్ చేయడానికి. నేను ఊరు వెళ్ళేటప్పుడు చేసిన మిస్టేక్ ఏంటంటే విండో నెట్ డోర్ వరకే ఉంచానమాట. విండో ఫుల్ డోర్ అయితే వేయలేదు. దానివల్ల దుమ్మంతా కూడా ఇంట్లోకి వచ్చేసింది. ఇంకా చాలా ప్రాబ్లం అయిందనమాట. సన్న దుమ్మంతా కూడా రవ్వ రవ్వగా పడుతుంది. ఇంకా అదంతా క్లీన్ చేసేసరికి అసలు ఇంకా చాలా టైం అయితే అయింది. ఈవినింగ్ నేను పిజ్జా అయితే చేశాను. అంటే ఇన్స్టెంట్ పిజ్జా అనమాట, బ్రెడ్ తోటి చేశాను. ఆ తర్వాత ఇంకా ఇంట్లోకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. చీజ్ అయిపోయిందని చెప్పేసి చీజ్ స్లైసెస్ అయితే తీసుకున్నాను. 10 స్లైసెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి నాకు ఒక 36 రూపీస్ సంథింగ్ అయితే పడింది. మొత్తం ఈరోజు నేను ఆర్డర్ పెట్టిన ఐటమ్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ నాకు 540 రూపీస్ అయితే పడ్డాయన్నమాట. జెప్టోలో పెట్టాను. అంత వర్షంలో కూడా జెప్టోలో హోమ్ డెలివరీ అయితే చేశారు. నేను మా స్విగ్గీ, ఇన్స్టామార్ట్ ఇలా చూశాను, కానీ వాళ్ళైతే రెయిన్ పడుతుంది అని చెప్పేసి ఆర్డర్ని డెలివర్ చేయడం పాసిబుల్ అవ్వదని చెప్పేసి అన్నారు. బట్ ఇంకా వీళ్ళైతే పంపిస్తున్నారనమాట. ఇంకా ప్రస్తుతానికి ఒక 2-3 రకాల కూరగాయలు అయితే తీసుకున్నాను. తర్వాత బయట మార్కెట్ వెళ్ళాక తీసుకోవచ్చులే అని చెప్పేసి. అలాగే 2-3 స్నాక్స్ కూడా తీసుకున్నాను. పర్లేదండి, రీజనబుల్ ప్రైజెసే ఉన్నాయన్నమాట. ఇంకా లిటిల్ హార్ట్స్ బిస్కెట్స్ అలాగే అంటే 2 ప్యాకెట్స్ తీసుకుంటే మనకి ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 30 రూపీస్. 2 ప్యాకెట్స్ మీద మనకి 50 రూపీస్ సంథింగ్ అలా అయితే పడుతుంది. అలాగే ఇది మొక్కజొన్న కూడా ఒకటి వచ్చేసి నాకు 18 రూపీస్ పడింది, సింగిల్ పీసే. ఇంకా తర్వాత బెండకాయలు, కీరదోస అలా తీసుకున్నాను. మైనైజ్ కూడా తీసుకున్నాను, అప్పుడప్పుడు పిజ్జా చేసుకోవడానికి శాండ్విచ్లోకి అలా పనికొస్తుందని చెప్పేసి. ఇది నాకు 20 రూపీస్ పడిందండి మంచి చాక్లెటు. కీరదోస కూడా చూసారు కదా, ఇంతకుముందు అయితే కొద్దిగా క్వాంటిటీ ఎక్కువగా ఉండేదన్నమాట, సైజు కూడా పెద్దగా ఉండేది. బట్ ఈసారి ఎంతో చిన్నగా వచ్చాయి. ఇవి వచ్చేసి 36 రూపీస్ పడ్డాయి అనమాట ఈ 3 పీసెస్. తర్వాత ఆనియన్స్ కూడా తీసుకున్నాను, 1 కేజీ ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే కొన్ని బిస్కెట్స్ అయితే తీసుకున్నాను. కేక్ తీసుకున్నానండి, ఫ్రూట్ నట్ కేక్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 1 వీక్ అయితే ఉంటుందన్నమాట మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఓవరాల్గా ఈరోజైతే ఇంక ఇలా గడిచిందండి. ఇంక ఇవన్నీ కూడా రీప్లేస్ చేసుకోవాలి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.